అపహరించారు, అత్యాచారం చేశారు, మతం మార్చారు, రెండు లక్షల మందిని ఊచకోత కోశారు, పన్ను విధించారు ముస్లిం కానందుకు. బంగ్లాదేశ్లోని హిందువులు భయం గుప్పిట్లో బతికారు. అది దేశానికి వ్యతిరేకంగా చేసిన నేరం. నాకు న్యాయపరమైన పరిష్కారం పొందే హక్కు లేదని మీరెలా అంటారు? పదిహేను వందల సంవత్సరాల క్రితం కట్టిన గుళ్ళు అసలు ఇస్లాం అన్న మాటే లేనప్పటివి, అవి తమవని అంటున్నారు. ఏ చట్టమైనా సరే ఈ దేశంలో న్యాయం పొందే నా హక్కును కాలరాస్తే అది చట్టం కాదు, అది నేరం.
అలాగే ఈ విషయం కూడా అడుగుతాను సద్గురుజీ, అది భౌగోళిక రాజకీయ పరిస్థితి గురించి. మనం యుద్ధాలు చూస్తున్నాం, ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాలు, బంగ్లాదేశ్లో పరిస్థితి చూస్తున్నాం.
బంగ్లాదేశ్ యుద్ధం కాదు, అది వేరే పరిస్థితి.
అదో ఆకస్మిక చర్య. కానీ చూడండి, బంగ్లాదేశ్లో హిందువులు ఎలా నష్టపోయారో చూడండి. మనం చూస్తూనే ఉన్నాం, వ్యవహార శైలి రోజు రోజుకి మరింత మొరటుగా మారుతోంది. ముందు ముందు ఇది ఎలా ఉంటుందనుకుంటున్నారు?
వ్యవహార శైలి మొరటుగా మారడం ఖచ్చితంగా జరుగుతోంది. <laughs> మొరటుతనమే విధానం అయిపోయింది. సంస్కరించడం పోయింది, మొరటుతనం వచ్చింది. కాబట్టి దేశంలో లేదా ప్రపంచంలోని విఘ్నత గల వారందరిపై ఈ బాధ్యత మరింతుంది. అదేమిటంటే వ్యవహార శైలిని వీలైనంత సంస్కారవంతంగా మార్చాలి, వీలైనంత. ఎందుకంటే కొన్ని సంఘటనలున్నాయి, వాటిని రిఫైన్ చేయడం అనేది, చూడండి, రిఫైన్మెంట్ అంటే దేని వెనకో దాక్కోవడం కాదు. రిఫైన్మెంట్ అంటే మీ ముఖం మీదే చెప్తాను, కానీ మిమ్మల్ని దుర్భాషలాడను, మీ మీద దౌర్జన్యం చేయను, కానీ నేను చెప్పాలనుకుంది చెప్తాను. ప్రతి సంఘటనకు దేశాన్ని తగలబెట్టేస్తాం అంటే అదేమిటి?
What is that?
చూడండి, బంగ్లాదేశ్ ఈనాటి సమస్య కాదు. స్వాతంత్రానికి ముందు కూడా పంతొమ్మిది వందల నలభై ఆరులో అక్కడ జరిగింది చాలా ఘోరం, అవునా? అప్పట్లో రికార్డులు సరిగా ఉండేవి కావు. ఇరవై వేలకు పైగా అత్యాచారాలు నమోదయ్యాయి. అపహరించారు, అత్యాచారం చేశారు, మతం మార్చారు ఇరవై వేల మందిని. అరవై వేల మందికి పైగా తప్పించుకుని అస్సాం, బెంగాల్ ఇంకా వేరే చోట్లకు పారిపోయారు. ఆ తర్వాత డెబ్భై రెండు వచ్చింది. నలభై ఏడు నుంచి డెబ్భై రెండు వరకు ప్రతిరోజు భయంకరమైన ఘోరాలు జరిగాయి. వాళ్ళు పన్ను విధించారు ముస్లిం కానందుకు. కానీ వాళ్ళది ప్రజాస్వామ్యం, కనీసం అలా చెప్తారు. ఆ విషయంలో మనమేం చేయలేదు, మనకెందుకు, అది వాళ్ల వ్యవహారం అనుకున్నాం. కానీ వాళ్ల వ్యవహారం పనిచేయలేదు, అది విఫలమైంది. డెబ్భై ఒకటి డెబ్భై రెండులో నమోదైన అత్యాచారాలు లక్షా ఇరవై వేలు.
One lakh twenty thousand.
Two hundred thousand, that is,
రెండు లక్షల మందిని చంపేశారు. అరవై లక్షల మంది దేశ హద్దు దాటి భారతదేశానికి వచ్చేశారు. ఆ విధంగా ఇరవై రెండు శాతం కాస్త ఈరోజు ఎనిమిది శాతం అయింది. అలాగే కొంతమంది విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ల పరిశోధనల ప్రకారం రోజూ దాదాపు ఆరు వందల ముప్పై మంది హిందువులు సరిహద్దు దాటుతున్నారు. అంటే ప్రతి సంవత్సరం దాదాపు రెండున్నర లక్షల మంది వలస వస్తున్నారు ప్రతి సంవత్సరం. ఇది జరుగుతోంది. నలభై ఏడుకు ముందు ఏం జరిగిందనేది మన చేతుల్లో లేదు. జరిగిందేదో జరిగింది, అదంతా మనం సరిచేయలేం. నలభై ఏడు డెబ్భై రెండు మధ్యలో కూడా అది మన చేతుల్లో లేదనుకుందాం. కానీ నిజానికి ఉంది. డెబ్భై రెండులో పూర్తి పతనం జరిగింది, మనం కలగజేసుకున్నాం.
we got this uh, thing going.
కానీ మనం ఎప్పుడూ అన్నీ సగం సగమే చేస్తూ వచ్చాం. అసలు విషయం ఏమిటంటే, చరిత్ర ప్రకారం చూస్తే, ఉదాహరణకు వందేళ్ల తర్వాత ఏం జరిగిందో చూస్తే, భారతదేశం మూడు ముక్కలైంది. రెండు కాదు, మూడు. ఈ మూడు ముక్కల్లో విభజన పనిచేయలేదు, విఫలమైంది. అది విఫలమైనప్పుడు మనం వెనక్కి వెళ్ళి ఉండాల్సింది క్రితం ఉన్న విధానానికి. సరే, వాళ్లకు స్వయం ప్రతిపత్తి కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఏదో ఒకటి చేసి ఉండాల్సింది. కానీ అలా చేసే బదులు వాళ్లకు స్వాతంత్రం ఇచ్చి అన్నీ సర్దుకుంటాయన్నట్టు వదిలేశాం. అలాగే ముజిబూర్ రెహమాన్ ఎప్పటికీ పూజలందుకుంటాడని అనుకున్నాం, మనం మన జాతిపితను పూజించినట్టు. కానీ సత్యం అది కాదు. ఏం జరిగింది? ఆయన్ని చంపేశారు. ఆయన కూతురు కొన్ని నిమిషాలు ఆలస్యం అయ్యుంటే ఆమెను కొట్టి చంపేసేవారు. అవునా? ఆమె త్రుటిలో తప్పించుకుంది. లేదంటే ఆమెను బహిరంగంగా కొట్టి చంపేసేవారు. కేవలం ఇరవై నిమిషాలు ఆలస్యమయ్యుంటే తన పని అయిపోయేది. అవును. ఇంకో విషయం, డెబ్భై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు మీడియా కూడా మనకు చాలా అన్యాయం చేసింది. ఎందుకంటే చూడండి, ఈ దారుణాలన్నీ బంగ్లాదేశ్లో జరుగుతున్నాయి. ఆ సమయంలో నేను అమెరికాలో ఉన్నా. ఒక్క మాట కూడా లేదు. ఏ పాశ్చాత్య మీడియాలో ఒక్క మాట కూడా రాలేదు. అర్థమవుతోందా? మాట్లాడిన ఒకే ఒక వ్యక్తి ప్రస్తుతం ఎన్నికైన అధ్యక్షుడు. అది తప్ప ఏ ప్రధాన వార్తా ఛానళ్లలో ఒక్క మాట కూడా లేదు బంగ్లాదేశ్లో ఇది జరుగుతోంది అని. అలాగే డెబ్బై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే నిరంతరం జరుగుతూ వచ్చిందో మన మీడియా కూడా రిపోర్ట్ చేయలేదు. ఇప్పుడు పరిస్థితి తీవ్రమై ప్రభుత్వం మారేసరికి రిపోర్ట్ చేస్తున్నాం. లేదంటే నాకు కూడా తెలీదు ఏం జరిగిందో. ఇప్పుడిప్పుడే వెనక్కి తిరిగి చూస్తున్నా. ఇదంతా మన కాలంలో జరిగింది. ఒక్క మాట కూడా లేదు. వాళ్ళు గత డెబ్భై ఏళ్లుగా భయం గుప్పిట్లో బతికారు.
బంగ్లాదేశ్లోని హిందువులు ప్రాణభయంతో బతికారు. పశ్చిమ పాకిస్తాన్ ఇంకాస్త నయం గత డెబ్భై సంవత్సరాల్లో బంగ్లాదేశ్లో జరిగిన దాంతో పోలిస్తే. మనం ఇలాంటివి జరగనిచ్చి అవే సర్దుకుంటాయి అనుకుంటాం. చూడండి, విషయాలు వాటికవే సర్దుకోవు. సమస్యతో బతకడం నేర్చుకోవాలి అంతే. అయితే అక్కడున్నవాళ్ళు వాళ్ళు ప్రతిరోజు భయంతో బతుకుతున్నారు తెలుసా? ఆగస్టు ఐదు నుండి ఆగస్టు ఇరవై వరకు రెండు వేల పది హింసాత్మక సంఘటనలు జరిగాయి. గుళ్ళు తగలబెట్టడం, ఇళ్ళు తగలబెట్టడం, అత్యాచారాలు, హత్యలు, ఇవన్నీ. మనం ఇక్కడ ఊరికే కూర్చుని మన కళ్ల ముందే ఇదంతా ఎలా జరగనిస్తున్నాం? అలాగే అది మనం స్వతంత్రం ఇచ్చిన దేశం. వాళ్ళు కృతజ్ఞతతో ఉండాలి, కానీ వాళ్ళు చరిత్రను మార్చేస్తున్నారు. సునాయాసంగా చరిత్రను మార్చి రాస్తున్నారు మన కళ్ల ముందే. లేదు, నాకు తెలిసి దీనికి మరింత వ్యూహాత్మక విధానం అవసరం. దీన్ని ఏదో ఏమంటారు
డిప్లొమసీ.
చూడండి, డిప్లొమసీ ఎప్పుడూ అవసరమే. ఎవరితోనూ యుద్ధానికి వెళ్లాలనుకోం, కానీ ఏదో ఒక విధమైన చర్య అవసరం. చర్య అంటే కేవలం సైనిక చర్యనే కాదు, చర్య అవసరం. ఏదో విధంగా ఈ సమస్యను పరిష్కరించాలి.
మిమ్మల్ని ఒకటి అడుగుతాను. ఈ మధ్యకాలంలో సనాతనాన్ని కించపరుస్తూ చాలా మాటలొచ్చాయి. సనాతనాన్ని అన్ని రకాల రోగాలతో పోల్చారు. ప్రస్తుతం ఒక పెద్ద గొడవే నడుస్తోంది. అదేంటంటే ఈ దేశంలో ప్రతి మసీదుని తవ్వుతున్నారు, గుళ్ల కోసం వెతుకుతున్నారు అని. సంభాల్ విషయం పెద్ద దుమారాన్ని రేపుతోంది. మరి మీరేమంటారు? ఈ నిజాన్ని సమాధి చేసి ఎప్పటికీ సమాధిలోనే ఉంచేయాలా?
చూడండి, నేను ఏ నిజాన్ని సమాధి చేయకూడదంటాను. నిజం అది మీకు నాకు ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే దాన్ని బయటకు తేవాలి. ఎందుకంటే నిజాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూడటానికి సిద్ధంగా లేకపోతే మీ భవిష్యత్తును నిర్మించుకోలేరు సమంజసమైన దారిలో. అప్పుడు మీరు ఇంకా దేశం యాదృచ్ఛికంగా అవుతాయి. భారతదేశం కోసం మనం కోరుకునేది అది కాదు. భారతదేశం సరి అయిన పునాదుల మీద నిలబడాలి. అది సరి అయిన పునాదుల మీద నిలబడాలంటే మనం ఎలాంటి నిజానికైనా భయపడకూడదు. ఏది నిజమో చూసిన తర్వాత చర్చలు జరపడానికి సిద్ధంగా ఉంటే, ఒకరినొకరు క్షమించుకోవడానికి సిద్ధంగా ఉంటే, ఇచ్చిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉంటే నాకేం ఇబ్బంది లేదు. కానీ ఏ నిజాన్ని అవాయిడ్ చేయకూడదు. ఇక సంభల్ ఆ నేపథ్యం నుండి వచ్చింది కాదు, ఆ అంశం కూడా ఉంది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో, డెబ్బై ఒకటి, డెబ్బై రెండులో అక్కడ ఏం జరిగిందో అందరికీ తెలుసు. కొన్ని వందల మందిని చంపేశారు. ఇది రికార్డై ఉంది. రాజకీయ చరిత్రలో, మీడియాలో స్పష్టంగా రికార్డై ఉంది. దాన్ని మరుగున పడేసి అది జరగలేదు అనుకోవడం మంచిది కాదు. చూడండి, ఇది చాలా ముఖ్యం.
ఇది ఎలా అంటే, ఏదో జరిగింది, కేవలం హిందూ ముస్లిం పరంగా చూడకండి. ఈ గుంపు ఆ గుంపు కొట్టుకున్నారనుకుందాం, ఇక్కడ ఇద్దరు చనిపోయారు, లేదా వాళ్ళ అమ్మో భార్యో పిల్లలో చనిపోయారు, ఏదో జరిగింది. ఇప్పుడు వార్తల హడావిడి అయిపోయాక రిపోర్ట్ వేశారు, ఇంటర్వ్యూ చేశారు, నేను ఏదో చెప్పాను, అయిపోయింది, మనం వేరే అంశానికి వెళ్ళిపోయాం. కానీ పిల్లల్ని పోగొట్టుకున్న ఆ వ్యక్తి అతని జీవితంలో అది పోదు.
In his life, it's not going to go. You must understand that.
కనీసం ఈ దారుణాలకు ఒడిగట్టిన వాళ్ళు కొంచెం పశ్చాత్తాపం చూపితే తప్ప పోయిన ప్రాణాల్ని వెనక్కి తేలేరు. కనీసం కొంచెం పశ్చాత్తాపం, ఏదో ఓ నష్టపరిహారం, అది డబ్బే కానక్కర్లేదు, ఏదో ఒకటి, ఇద్దరు మనుషులుగా ఇది చేసినందుకు క్షమించండి లాంటిది.
ముగింపు.
ముగింపు. అది చేయకపోతే ఈ గాయం ఎప్పటికీ సల్పుతూనే ఉంటుంది. కాబట్టి సమయం వచ్చింది. ఎందుకంటే ప్రస్తుతం భారతదేశం ఎదగాలనుకుంటోంది, ప్రపంచ దేశాల మధ్య కీలక పాత్రగా అవ్వాలనుకుంటున్నాం. ఇది జరగాలంటే మనం దేన్ని దాచిపెట్టకూడదు, నిజాన్ని చూడాలి. ఆ నిజంతో ఏం చెయ్యాలి? చర్య తీసుకోవడం అవసరమా, లేక చెయ్యి దాటిపోయిందా, ఏం చెయ్యాలి అనేది మనం తర్వాత నిర్ణయించుకోవచ్చు. కానీ నిజాన్ని దాచే ప్రయత్నం మాత్రం చేయకండి.
తరచుగా ప్రస్తావించే ప్రార్థనా స్థలాల చట్టం గురించి మీరేమంటారు?
నా ఉద్దేశంలో అది చట్టం కాదు, అది దేశం పట్ల చేసిన నేరం.
అది నేరమని మీరు నమ్ముతున్నారా?
అది ఖచ్చితంగా నేరమే, నమ్మడం కాదు.
When you tell me that,
నా సమస్యకు న్యాయపరమైన పరిష్కారం కోసం నేను కోర్టుకు వెళ్ళకూడదని మీరు చెప్తే అప్పుడు నాకు ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ఒక పౌరుడిగా నా హక్కులెక్కడున్నాయి? కోర్టుకెళ్లే హక్కే లేదన్నప్పుడు కోర్టులో నేను ఓడిపోవచ్చు, అది వేరే విషయం. కానీ కోర్టుకే వెళ్ళకూడదంటే అది న్యాయం కాదు, అది చట్టం కాదు, ఇది భారత ప్రజాస్వామ్యం పట్ల నేరం.
రాజ్యాంగమే మార్గదర్శక సూత్రమని మాట్లాడేవాళ్ళు?
చూడండి, ప్రతిరోజు స్థానిక రాజకీయాల్లో ఏం జరుగుతుందో ఆ విషయాల గురించి మాట్లాడదలుచుకోలేదు. వాళ్లకు కావాల్సింది ఎన్నికల్లో గెలవడం. కాబట్టి వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేస్తున్నారు, అవునా? దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. వాళ్లకు ఏం చేయడానికైనా ఏం మాట్లాడడానికైనా పూర్తి హక్కుంది. ప్రజలు విచక్షణతో ఆలోచించి దేశానికి ఎవరు మేలో నిర్ణయించుకోవాలి.
నేను ప్రార్థనా స్థలాల చట్టం గురించి అడిగినప్పుడు అది సవరించబడడానికి బదులుగా పూర్తిగా తొలగించవలసిన చట్టం అని మీరు భావిస్తున్నారా?
చూడండి, ఈ దేశ పౌరుల ప్రాథమిక హక్కులకే వ్యతిరేకంగా ఉండే చట్టం చేసి మళ్లీ దాన్ని అందంగా ముస్తాబు చేయాలనుకుంటున్నారా? లేదు, అది పోవాలి,
Lock, stock and barrel.
yes, not lock, stock and barrel, just the whole damn thing, there's no lock or stock in it.
సమూలంగా పోవాలి. నేను న్యాయపరమైన పరిష్కారం పొందలేనని మీరెలా అంటారు? మీరు రోడ్డు మీద యుద్ధం చెయ్యకూడదు అని అనొచ్చు, దానికి ఒప్పుకుంటాను. మీరు బలవంతంగా వెళ్ళి లాక్కోకూడదు అని అనొచ్చు, దానికి ఒప్పుకుంటాను. కింద గుడి పునాది ఉందని తెలిసినా నేరుగా వెళ్ళి తీసుకోలేను, అది నేను ఒప్పుకుంటాను. కానీ చట్టపరంగా పరిష్కారం పొందడానికి లేదా? ఇదేం చట్టం అసలు?
కుంభమేళా వక్ఫ్ భూమిలో జరుగుతోందని, పార్లమెంటు వక్ఫ్ భూమిలో నిర్మించబడిందని వచ్చే ప్రకటనలకు మీరేం చెబుతారు? ప్రతిరోజు మీ స్వంత రాష్ట్రమైన తమిళనాడులో వక్ఫ్ భూమిలో నిర్మించబడ్డాయని పదహైదు వందల సంవత్సరాల పురాతన దేవాలయాలు మరియు గ్రామాలు స్వాధీనం చేసుకున్నారు. దీనికి దీనికి మీ స్పందన ఏమిటి?
ప్రపంచ జనాభాలో మనం పదిహేడు పాయింట్ ఆరు శాతం, మనకున్నది ప్రపంచ భూభాగంలో నాలుగు శాతం. కాబట్టి భూమి కోసం పోటీ ఉంది, అవునా? ఈ పోటీని మనం, మీకు ఆ స్థిరాస్తి కావాలి, నాకు ఆ స్థిరాస్తి కావాలి, దీన్ని మనం వ్యాపార రీతిగాను లేదా చట్టపరంగానో తేల్చుకోవాలి. అంతేగాని పార్లమెంట్లో నా పక్షానో మీ పక్షానో చట్టాలు చేసేసి నేను మీ భూమి లాగేసుకోవచ్చు, మీరు నా భూమి లాగేసుకోవచ్చు అంటే ఇంకా మిగిలిందేమిటి? మిగిలేది పోట్లాటే. అలా చెయ్యకండి.
అయితే వక్ఫ్ చట్టం గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి అర్థం చేసుకోవాలి, కుంభమేళా కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతోంది. ఎప్పటినుంచో ఎవరికీ తెలీదు. ఎనిమిది పదివేల సంవత్సరాలుగా అయ్యుండొచ్చు. నేనంటుంది ఇస్లాం అన్న ఊహ కంటే ఎంతో ముందే అది ఇక్కడుంది. ఖచ్చితంగా అది వక్ఫ్ది అయ్యుండదు.
So definitely it can't be Waqf.
ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో చూడండి, ఒక్కసారి వివక్షాపూరితమైన చట్టాలు చేస్తే అంతర్యుద్ధం లాంటి పరిస్థితికి పీఠం వేసినట్టే. చాలా గట్టి మాట అంటున్నాను. మొదట్లో ఇది అల్లర్లు, నిరసనలు, దాడులు, హింస రూపంలో ఉంటుంది. అంతిమంగా ఇది అంతర్యుద్ధమే, అవునా? దేశాన్ని ఈ స్థితికి తీసుకెళ్లొద్దు. ఇప్పటికే చాలా హింస చూశాం. పోయిన వెయ్యేళ్లలో ఎన్ని మారణహోమాలు, ఎన్ని యుద్ధాలు, ఎన్ని లక్షల అత్యాచారాలు, వ్యవస్థీకృత అత్యాచారాలు, అవునా? ఏదో ఒక్కడు చేయడం కాదు, కేవలం నేరం కాదు, వ్యవస్థీకృతమైన అమలు. మళ్ళీ అక్కడికి వెళ్ళొద్దు. మళ్ళీ అక్కడికి వెళ్ళొద్దు అంటే పాత విషయాలేవి ఎత్తొద్దు అని కాదు. అరే, ఏది నిజమో తెలుసుకోగలిగే పరిణతి ఉండాలి. ఆపై సంప్రదించుకుందాం. అవి విఫలమైతే కోర్టుకెళ్దాం. వాస్తవాల ప్రకారం మీకు నాకు సమాన హక్కులుండే రాజ్యాంగ చట్టాల ప్రకారం ఇంకా చట్ట ప్రక్రియలో సమాన స్థాయిలో పాల్గొనే అవకాశం ద్వారా వెళ్దాం. ఎవరికి దక్కితే వాళ్లకు దక్కుతుంది.
ఎవరికి దక్కితే వాళ్ళకి దక్కుతుంది. రామ మందిరం కట్టారు, దాంట్లో ఏదో అన్యాయం జరిగిందని భావించే రాజకీయ వర్గం ఒకటి ఉంది. వాళ్ళింకా కనీసం అక్కడికి వెళ్ళనైనా లేదు. మీరేమంటారు?
చూడండి, నేను ఈ దేశంలో వేల కొద్దీ గుళ్లకు వెళ్ళలేదు, చాలా ముఖ్యమైన గుళ్లకు వెళ్ళలేదు. ఎందుకంటే నేను అలాంటి వాణ్ణి కాదు, అదే పనిగా గుళ్లకు వెళ్ళేవాణ్ణి కాదు. కాబట్టి వాళ్ళ గుడికి వెళ్ళకపోతే దాని గురించి వాళ్లను తప్పు పట్టాల్సిన పనిలేదు.
కానీ వాళ్ళు ఒక అభిప్రాయాన్ని తీసుకొస్తున్నారని మీరు అనుకోవడం లేదా?
అయ్యుండొచ్చు, వాళ్ల పొలిటికల్ కాన్స్టిట్యుయెన్సీకి అది ముఖ్యమై ఉండొచ్చు. చెప్పనివ్వండి, దాందేముంది, నాకైతే అభ్యంతరమేం లేదు.
మరి వక్ఫ్ చట్టం ప్రస్తుతమున్న తీరు గురించి మీరేమనుకుంటారు?
చూడండి, నేను ఇరవైల్లో ఉన్నప్పుడు బోల్డన్ని లావాదేవీలు చేస్తూ ఉన్నాను.
వ్యాపారంలో ఉన్నాను. నా ఆస్తుల్లో ఒకటి ఎవరో అమ్మేశారు.
Sold it.
నా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి, నాదే హక్కు. కానీ ఎవరో దాన్ని ఇంకెవరికో అమ్మేశారు. అప్పుడు నేను సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు వెళ్ళి, తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి, నా ఆస్తి నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఆస్తి కూడా నా అధీనంలోనే ఉంది, అయినా వాళ్ళు అమ్మారు, ఇదేమిటి అని అడిగాను. ఆయన నాతో, మీరు రెవెన్యూ అంటే స్టాంప్ డ్యూటీ చెల్లించడానికి సిద్ధంగా ఉంటే, కావాలనుకుంటే మైసూరు ప్యాలెస్ని మీ పేరు మీద రిజిస్టర్ చేసేస్తాను, ఎందుకంటే నాకు ముఖ్యమైంది రెవెన్యూ మాత్రమే అన్నాడు.
ఎందుకంటే వాళ్ళకు టార్గెట్ ఉంటుంది.
అవును, ఏదో టార్గెట్, వాళ్ళ పర్సనల్ టార్గెటో ఇంకేదో నాకు తెలియదు. మీరు ఆ డబ్బు కడితే ఆయన మైసూర్ ప్యాలెస్ని రిజిస్టర్ చేసేస్తాడు. అదేవిధంగా ఎవరైనా పార్లమెంటుని మీ పేరు మీద రిజిస్టర్ చేయొచ్చు. మీరు దాన్ని స్వాధీనం చేసుకోగలరా లేదా అన్నది వేరే విషయం. కానీ ఓ వందేళ్లు ఆగారనుకోండి, మీ మనవళ్ళు తర్వాత వచ్చేవాళ్ళు వందేళ్ల తర్వాత గొడవ పడచ్చు, పార్లమెంటు మాది అని. ఇది చాలా ప్రమాదకరమైన పద్ధతి.
వక్ఫ్ అలా చేయడాన్ని అనుమతిస్తుంది అంటారా?
అవును, అనుమతించడం లేదా? ఇక్కడిది వేల సంవత్సరాల నుంచి జరుగుతోంది. వాళ్లేమో ఇది మా స్థలం అంటున్నారు. పదిహేను వందల సంవత్సరాల క్రితం కట్టిన గుళ్ళు, అసలు ఇస్లాం అన్న ఊసే లేనప్పటివి, అవి తమవని అంటున్నారు. ఎలా? నేను క్లెయిమ్ చేస్తాను, కొన్ని కాగితాలు తయారు చేస్తాను. మళ్ళీ మీరు కోర్టుకు వెళ్ళడానికి లేదు, వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి. కాబట్టి ప్రాథమికంగా ఏ చట్టమైనా సరే ఈ దేశంలో న్యాయం కోసం పోరాడే నా హక్కుని కాలరాస్తే అది చట్టం కాదు, అదో నేరం.
Today even uh, uh,
చూడండి, ఇక్కడ యూపీలో యోగీజీ గ్యాంగ్స్టర్ చట్టం చేశారు. వాళ్ళు ఎంత రికవరీ చేశారో తెలుసా? పద్నాలుగు పాయింట్ ఒక వేల కోట్ల విలువైన ఆస్తులు, స్థిరాస్తులు, చరాస్తులు, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు గ్యాంగ్స్టర్ల దగ్గర నుంచి వాళ్ళు అంత ఎలా లాక్కున్నారు? ఇది జరుగుతూనే ఉంది. యూపీ, బీహార్లో, కొన్నిసార్లు దక్షిణాదిలో కూడా. ఇది వరకట్లో జరిగేది, ఇప్పుడు అదుపులో ఉంది. ఏమిటంటే వాళ్ళు రాత్రి పది గంటలకు మీ ఇంట్లోకి వస్తారు. మీ భోజనం అయ్యాక హాయిగా కుటుంబంతో కూర్చునుంటారు. వాళ్ళు సబ్ రిజిస్ట్రార్తో సహా లోపలికొచ్చి మీ ఇల్లు అమ్మబడింది అంటారు. ఎంతకి? వాళ్ళకిష్టం వచ్చిన ధరకి. మీరు లేదు మేము ఇల్లు అమ్మట్లేదు అంటారు. అదేం కుదరదు, అమ్మాల్సిందే. అమ్మనంటే ఐదారుగురు రౌడీలుంటారు, కొడతారు. వినకపోతే మీ భార్య పక్కనో కూతురి పక్కనో నిలబడతారు. సంతకం చేయాల్సిందే. ఇల్లు ఖాళీ చేయడానికి మూడు రోజులో వారమో గడువిస్తారు. ఇలాగే ఆస్తులు లాక్కున్నారు. పద్నాలుగు వేల కోట్ల రూపాయల ఆస్తులు పోయిన ఏడేళ్లలో స్వాధీనం చేసుకున్నారు. ఏం జరుగుతోందనుకుంటున్నారు?
వక్ఫ్ కూడా ఇలాగే భూ కబ్జా చేసిందని అంటున్నారా?
చూడండి, ఇది అది అనాలనుకోవట్లేదు. నాకన్ని వివరాలు తెలియవు. నేననేది ఒక్కటే, మీరు ఆ కుర్చీలో కూర్చుంటే ఆ కుర్చీ నాది అని నాకు అనిపిస్తే నేను మిమ్మల్ని నదిలో తోసేసి దాన్ని తీసుకోలేను, అది చట్టవిరుద్ధం. కానీ ఇది నా కుర్చీ, నేను నిరూపించగలను అని కోర్టులో దావా కూడా వేయలేను అంటే నాకు ఆ హక్కు లేకపోతే అది నేరం.
నిజమే. ఈరోజు
అది పౌరుడి పట్ల అలాగే ప్రజాస్వామ్యం పట్ల కూడా నేరం.